నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు అయితే ఒక మంచి independent House అయితే తీసుకురావడం జరిగింది. ఇల్లు వచ్చేసి చాలా బాగుంటుంది గైస్. అదేవిధంగా House లొకేషన్ కూడా మీకు లాస్ట్కి అయితే చెప్పడం జరుగుతుంది, ఎక్కడ ఉంది ఏంటనేది. ప్రైస్ కూడా లాస్ట్కి అయితే చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా డిస్క్రిప్షన్లో నంబర్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, తప్పకుండా కాల్ చేయగలరు. ఇల్లు వచ్చేసి నూట యాభై గజాలు అయితే కట్టడం జరిగింది. ఇల్లు నచ్చితే మాత్రము లైక్, షేర్, కామెంట్ మాత్రం చేయండి. వీడియో వచ్చేసి లాస్ట్ వరకు చూడండి గైస్. ఇక పార్కింగ్ చూసుకున్నట్లయితే పార్కింగ్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా అయితే రావడం జరిగింది. పార్కింగ్లో వచ్చేసి టోటల్ ఎలివేషన్ టైల్ అయితే వాడడం జరిగింది. ఈ ఇంటి మెట్లకు వచ్చేసి టోటల్ గ్రానైట్తో అయితే స్టెప్స్ అయితే చేయడం జరిగింది గైస్. ఇప్పుడు వచ్చేసి మనము ఇల్లు ఇన్సైడ్ వచ్చేసి మనము చూద్దాం గైస్. ఇన్సైడ్ చూసుకున్నట్లయితే మంచి రాయల్ పెయింట్ అయితే వాడడం జరిగింది హాల్లో వచ్చేసిన. అదేవిధంగా హాల్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా అయితే రావడం జరిగింది. ఇక హాల్ చూసుకున్నట్లయితే చాలా స్క్వేర్లో వచ్చేసి చాలా పెద్దగా అయితే రావడం జరిగింది. మీరు వీడియోలో చూడొచ్చు. పైన ఫాల్ సీలింగ్ కూడా మంచి గ్రూప్ లైట్స్ వేసి చేపించడం జరిగింది గైస్. మీరు క్లియర్గా వచ్చేసి మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనము కిచెన్ చూసుకున్నట్లయితే కిచెన్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా సైజ్ కూడా చాలా పెద్దగానే ఉంటుంది గైస్, మీరు చూసుకోవచ్చు. వాల్కి వచ్చేసి టోటల్ కూడా టైల్స్ అయితే ఎలివేషన్ టైల్స్ అయితే వేయడం జరిగింది. చాలా స్పేసియస్గా అయితే రావడం జరిగింది గైస్. కిచెన్ పక్కకు వచ్చేసి మనకు చిన్నగా పూజ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. పూజ రూమ్ కూడా మంచి ప్లానింగ్తో అయితే చేయడం జరిగింది. వాల్కి వచ్చేసి టోటల్ టైల్స్ వేసి అయితే మీకు చిన్న ఫ్రేమ్ వేసి అయితే ఇవ్వడం జరిగింది. సో మనము పూజా గదిలో వచ్చేసి మనము దేవుని ఫోటో పెట్టుకోవడానికి చాలా హైలైట్గా అయితే మీకు కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది గైస్. ఇప్పుడు వచ్చేసి మనము మాస్టర్ బెడ్రూమ్లో అయితే వెళ్తున్నామండి. సో మీరు మాస్టర్ బెడ్రూమ్ చూసుకోవచ్చు, చాలా పెద్దగా అయితే రావడం జరిగింది మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి. అదేవిధంగా విండో వచ్చేసి టోటల్ కూడా ఫ్రేమ్ అయితే వేయడం జరిగింది, గ్రానైట్ ఫ్రేమ్ అదేను. అదేవిధంగా స్ట్రక్చర్ కూడా చాలా వాల్ స్ట్రక్చర్ కూడా చాలా మంచిగా అయితే చేపించడం జరిగింది. అదేవిధంగా ఇందుట్లో వచ్చేసి మీకు సపరేట్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసిను.
మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి వెస్టర్న్ కుండ అయితే ఇవ్వడం జరిగింది. మీరు చూసుకోవచ్చు వీడియోలో చూపించున్నట్టు. సో మీకు ప్లంబరింగ్ వర్క్ కూడా ఆల్మోస్ట్ చాలా మంచిగా అయితే చేపించడం జరిగింది గైస్, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. హాల్లో వచ్చేసి చిన్నగా మీకు సింక్ అయితే ఇవ్వడం జరిగింది సైడ్కి వచ్చేసి. సో వాటర్ కూడా ఇక్కడ వాటర్ ప్రాబ్లం లేకుండా independent బోర్ కూడా ఉంటుంది గైస్, మీకు ఎలాంటి వాటర్ ప్రాబ్లం ఉండదు. ఇక చిల్డ్రన్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది. సో పైన ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దాంతోపాటు అటాచ్డ్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది, మీరు చూసుకోవచ్చు క్లియర్గా. చిల్డ్రన్ బెడ్రూమ్లో వచ్చేసి వెస్టర్న్ కాకుండా ఇండియన్ అయితే ఇవ్వడం జరిగింది గైస్. ఇల్లు నచ్చితే మాత్రం డిస్క్రిప్షన్లో నంబర్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, తప్పకుండా కాల్ చేయగలరు. ఈ ఇల్లు వచ్చేసి మనకు మహబూబ్నగర్లో అయితే ఉండడం జరుగుతుంది గైస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు, డిస్క్రిప్షన్లో నంబర్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దాంతోపాటు ఈ ఇంటి పైన మీకు ఎయిటీ పర్సెంట్ లోన్ అయితే రావడం జరుగుతుంది. ఈ హౌస్కి వచ్చేసి యాభై ఐదు లక్షలు నెగోషియబుల్ ప్రైస్ అండి, చాలా వరకు తగ్గియడం కూడా జరుగుతుంది. లొకేషన్ వచ్చేసి మనకు మహబూబ్నగర్లో అయితే ఉంటుంది గైస్.